శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం జూలై 21వ తేదీన ఆదివారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ పౌర్ణమి. ఇక ఈ పౌర్ణమినే గురు పౌర్ణమి అని కూడా అంటారు. ఈ గురు పౌర్ణమి రోజు ఎంతో విశేషమైనదని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ విశేషమైనటువంటి ఎన్నో శక్తులు కలిగిన గురు పౌర్ణమి రోజున ఆదివారం రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే వారికి ఉండేటటువంటి జన్మ జన్మల దరిద్రాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగడం ఖాయమని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఆ వివరాలు ఏమిటో అనే విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం తిథుల్లో పౌర్ణమి తిథికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క పౌర్ణమి రోజున చేసే పూజలు అలాగే పరిహారాలు మనకు బాగా సిద్ధిస్తాయని సిద్ధశాస్త్రం తెలియజేయబడింది. అదేవిధంగా ఆదివారం రోజున వచ్చే పౌర్ణమికి ఎన్నో అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇక ఈ ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి అని కూడా అంటారు. ఇక ఇంతటి విశేషవంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఈ గురు పౌర్ణమి రోజున మీరు గనక మేము చెప్పబోయే ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే గనక మీ కొడుకులకు అంతా జయమే కలుగుతుంది. వారికి అన్నింట్లో విజయాలు సిద్ధిస్తాయి. ఇక శనిగ్రహ ప్రభావం వల్ల జీవులందరూ కూడా పడేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడే శక్తి ఆ శివుడికి మాత్రమే ఉంటుంది. శివనామాలు కానీ శివ స్తోత్రాలు కానీ శని పీడల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరూ కూడా మనల్ని నమ్మి రక్షించుకోవడం కోసం చేయవలసి ఉంటుంది. ఇలా చేస్తే కనుక సకల దోషాలు, శని దోషాలు నివారించబడతాయని మన పురాణాల్లో, ఇతిహాసాలు అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. ఇక ఇంతటి విశేషవంతమైన పూజలు ఈ 2024 సంవత్సరం జూలై 21వ తేదీన ఆషాఢ పౌర్ణమి గురి పౌర్ణమి రోజున చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతారు. ఇక ముఖ్యంగా ఈ ఆదివారం రోజున అంటే ఈ జూలై 21వ తేదీన ఆదివారం రోజున ఆషాఢ పౌర్ణమి అలాగే గురు పౌర్ణమి ఎంతో శక్తివంతమైందిగా పండితులు వివరిస్తున్నారు. ఇక ఇంతటి విశేషవంతమైన రోజున మీరు గనక లక్ష్మీదేవి, దుర్గాదేవి అలాగే గురువుల యొక్క ఆరాధన కూడా ఈ ఆషాఢ పౌర్ణమి రోజున ఎంతో విశేషమైనదని చెబుతున్నారు. అంతేకాకుండా ఈ రోజున శివారాధన కూడా ఎంతో విశేషమైన రోజుగా చెబుతున్నారు. అందులో భాగంగా ఈ గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి రోజున శివుడికి అభిషేకం చేస్తే ఆ పరమశివుని అనుగ్రహం శీఘ్రంగా పొందుకోవచ్చని, అదేవిధంగా ఇలా చేయడం ద్వారా ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఇంతటి విశేషవంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి రోజున ఒక చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీ పిల్లలకు ఉన్నటువంటి జన్మ జన్మల పాప కర్మ, దుష్ట దోషాలు అన్నీ కూడా తొలగిపోయి, అలాగే నరదిష్టి, నరపీడ, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ పిల్లల్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి వారి జీవితంలో అభ్యున్నతిని సాధించుకుంటారు అని అనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక ఈ సమయంలో దైవశక్తి అధికంగా ఉండడం కారణం చేత ఇక ఈ యొక్క ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి రోజున మీ పిల్లలపైన ఆ భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహాన్ని కలగడానికి కొడుకులు ఉన్నవారు చేయవలసిన పరిహారం చూసుకున్నట్లయితే విశేషవంతమైన పర్వదినాన ఈ చిన్న పరిహారం చేస్తే కనుక మీ కొడుకులకు అదృష్టం వరిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అంతేకాదు, ఈ గురు పౌర్ణమి రోజున ఈ పరిహారం చేయడం వల్ల ఎంతో విశేషంగా పనిచేస్తుంది. అందులోనూ గురువుల యొక్క అనుగ్రహం కూడా మీ కొడుకులకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇది వారి చదువుల్లోనూ అలాగే వారి కెరీర్ విషయంలో కూడా ఎంతో దోహదపడుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉంటూ వారిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు. వారికి పట్టినటువంటి దుష్టి అంతా తొలగిపోతుంది. ఇక వారి జీవితంలో చాలా బాగుంటారు. మీ కొడుకులు చిన్నవారైనా పెద్దవారైనా సరే చదువుల్లో ముందు ఉండాలన్నా, ఇక పెద్దవారైతే వారు చేస్తున్న కెరియర్లో, వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. మీ పిల్లలు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నా కూడా, అలాగే మీ పిల్లలు బాగా చదువుతున్నా కూడా కొంతమంది ఓర్వలేరు. ఒకవేళ మీ పిల్లలకు దిష్టి తగిలితే కనుక తరచూ అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. మీ పిల్లలకు ఈ విధంగా జరుగుతూ ఉంటే మీరు మీ ఇంట్లో ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ కొడుకులపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా, దిష్టి అంతా కూడా తొలగిపోయి మీ పిల్లలకు మంచి మానసికమైన ఉల్లాసం కలుగుతుంది. ఇక ఈ జూలై 21వ తేదీన ఆదివారం రోజున ఆషాఢ పౌర్ణమి అలాగే గురి పౌర్ణమి రోజున సాయంత్రం సూర్యాస్తమం సమయం తర్వాత, అంటే 6:30 తర్వాత మీ ఇంట్లో మీ పిల్లలకు కోడిగుడ్డుతో దిష్టి తీయండి. కోడిగుడ్డుతో దిష్టి తీస్తే గనక మీ పిల్లలపైన ఉన్నటువంటి నరదిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక దిష్టి ఎలా తీయాలి అంటే చక్కగా మీ పిల్లాడిని ఒక చోట కూర్చోబెట్టండి. ఎడమ చేతిలో కొంచెం కల్లుప్పును తీసుకొని అలాగే ఒక కోడిగుడ్డును తీసుకొని 11 సార్లు మీ పిల్లాడి చుట్టూ యాంటీ క్లాక్ వైజ్ అపదివ్య దశగా అలాగే 11 సార్లు క్లాక్ వైజ్ సవ్య దిశలో తిప్పండి. ఇలా దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలని చెప్పండి. ఇక దిష్టి అంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఆ దిష్టి తీసేసిన ఉప్పు కోడిగుడ్డును ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేసి వెనకకు తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీరు ఇంట్లోకి వచ్చే ముందు నీళ్లతో కాళ్ళను కడుక్కొని తలపైన నీళ్లను చల్లుకొని ఇంట్లోకి వచ్చేయండి. ఇక మీ పిల్లలపైన ఉండే దిష్టంతా తొలగిపోతుంది. మీ పిల్లలు ఊహించని విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ఇక అలాగే మీ పిల్లలపైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. నరఘోష, నరపీడ, నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీ పిల్లలు కూడా మారం చేయకుండా ఉంటారు. ఇక జీవితంలో వారి ఎదుగుదలను వారే కల్లారా చూస్తారు. ఎందుకంటే ఎంతో శక్తివంతమైన ఆదివారంతో కూడిన ఈ ఆషాఢ పౌర్ణమి అలాగే గురు పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా దేవతల యొక్క అనుగ్రహం కూడా మీ పిల్లలపైన విశేషంగా ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ పిల్లలు డబ్బులను ఎక్కువ సంపాదిస్తారు. అలాగే చదువుకునే పిల్లలు బాగా చక్కగా చదువుకుంటారు. ఇది కేవలం కొడుకులకు మాత్రమే కాదండి, చిన్న పిల్లలు, ఆడపిల్లలు లేదా తరచుగా అనారోగ్యానికి గురవుతున్న వారికి ఎవరికైనా సరే దిష్టి ఈ విధంగా తీసేయవచ్చు. ఇక మీ కళ్ళతో మీరే చూస్తారు, మీ పిల్లలు వారి విద్యలో అలాగే కెరీర్లో ఎంతో ఉన్నతమైన శిఖరాలను అందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.